జై శ్రీరామ్. ఈరోజు సండే కదా, అందరికీ సండే అంటే ఒక హాలిడే లాగా ఆ రోజు కొంచెం స్పెషల్గా వండుకోవడం కానివ్వండి, కొంచెం రెస్ట్ తీసుకోవడం కానివ్వండి, అలాంటివి చేస్తారు కదా. కానీ ఈరోజు మేము, ఈరోజే కాదండి, దాదాపుగా ఒక 5-6 వారాల నుంచి ప్రతి సండే ఇలాగే కొంచెం లేట్ లేచినామంటే హడావిడిగా ముగ్గేసుకొని స్నానాలు చేసుకొని ఒక ప్లేస్కి వెళ్ళిపోతాం అనమాట. అక్కడ చాలా విశేషంగా ఒక కార్యక్రమం జరుపుతారనమాట. అందుకు టైం లేకపోయేసరికి నేను తులసి మాలలు అండ్ అలాగే గులాబీ కార్లోనే కూర్చొని కట్టిన అనమాట మాల. ఈ మాల దేనికోసము అంటే ముందు ముందు వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఈ చైర్ని కూడా నీట్గా శుభ్రంగా కడిగేసి తుడిచేసి తీసుకెళ్ళిపోయాం అనమాట మాతో పాటుగా. గమనించారా, చైర్కి ఓన్లీ చక్రం మాత్రమే ఉంది. యాక్చువల్గా శంకు చక్రాలు తిరునామాలు ఉంటాయి కదా, ఓన్లీ చక్రం మాత్రమే ఎందుకు కొట్టించామో మీరే చూడండి. దీన్ని మాతో పాటుగా తీసుకెళ్ళిపోయి నీట్గా మళ్ళీ ఇంకొకసారి కడిగేసి స్వామివారికి ఆసనంగా దీన్ని డెకరేట్ చేసినాం అనమాట. అయ్యగారు ఏం చెప్పారంటే దీన్ని మంచిగా పసుపుతోటి అలంకరించేసి బొట్లు పెట్టి పట్టు వస్త్రంతో అలంకరించమని చెప్పారు. అట్లనే చేసినాం అనమాట. ఇది ఏంటి అంటే చెప్పాను కదా, స్వయంభూ రంగనాథ స్వామి క్షేత్రం అనమాట. ప్రతి ఆదివారము ఈ సుదర్శనుడికి హోమం నిర్వర్తిస్తారనమాట. ఇక్కడ ఇది యజ్ఞశాల. ఆల్రెడీ ఇక్కడ నీట్గా క్లీన్ చేసి ముగ్గు వేశారు. వెయ్యని చోట నేను వేశాను అనమాట. ఇట్లాగా ప్రతి ఆదివారం ఇక్కడ హోమాన్ని నిర్వర్తిస్తారండి. ఏ ఒక్కరి కోసం కాదు, అందరి మంచి కోసం, అభివృద్ధి కోసం ఇక్కడైతే ఈ హోమాన్ని అయితే నిర్వర్తిస్తారు. మనము ఏం తీసుకెళ్ళినా తీసుకోకపోయినా కూడా మననైతే హోమాల్లో పాల్గొననిస్తారనమాట. ఇక్కడ విశేషం ఏంటి అంటే కరోనా తర్వాత ప్రతి ఆదివారము మిస్ అవ్వకుండా ఇక్కడ హోమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఇప్పటికీ 108 పైగా సుదర్శన హోమాలు జరిగాయి అన్నమాట. ఇట్లా స్వామివారిని మంచిగా అభిషేకించి సేమ్ పెళ్లి కొడుకులాగా స్వామిని అలంకరించి తిరునామాన్ని అయితే ఇక్కడ అలుదుతున్నారనమాట. ఈ గుడి ప్రత్యేకం ఏంటి అంటే పిల్లలు కాని వాళ్ళకి ఇక్కడ అమ్మవారి అయ్యవారి కళ్యాణం చేసిన తర్వాత కొబ్బరికాయలతోటి ఒక చిన్న ఆట లాంటిది నిర్వర్తిస్తారనమాట. ఆ ఆట అయిపోయిన తర్వాత ఆ ఆటలో ఉపయోగించిన కొబ్బరికాయల్ని ఎవరికైతే పిల్లలు లేరో, ఎవరైతే ముందుగా పేరు నమోదు చేసుకుంటారో వాళ్ళకి ప్రసాదంగా ఇస్తారు. ఆ కొబ్బరికాయలను ఏం చేయాలంటే ఎవరికి ఇవ్వకుండా జస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్స్ మాత్రమే ఇద్దరే తినాలన్నమాట కొబ్బరికాయ. ఇంకోటి, పెళ్ళి కాని వాళ్ళకు కూడా తొందరగా పెళ్ళి అవుతుందంట ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే.
నేను ఆ చిత్రాన్ని కూడా చూసాను అనమాట. ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఆసనం రెడీ అయిపోయిన తర్వాత స్వామిని అక్కడ కూర్చోబెట్టి హోమం ఎక్కడ నిర్వర్తిస్తారో అక్కడ స్వామివారిని ప్రతిష్ఠిస్తారనమాట. ఇక్కడ హోమము నరసింహస్వామి స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని, సుదర్శన మహామంత్రాన్ని 108 సార్లు జపిస్తూ హోమాన్ని అయితే నిర్వర్తిస్తారనమాట. దాదాపుగా 2.5-3 గంటలకు పైగా టైం అయితే పడుతుందన్నమాట. ప్రతిదీ కూడా ఎంత బాగా స్పష్టంగా అర్థమయ్యే విధంగా ఉచ్చరిస్తూ ఇక్కడ హోమాన్ని నిర్వర్తిస్తారంటే మనకి వింటున్నంతసేపు అదొక లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట. మామూలుగా పూజలు చూస్తున్నట్టుగా అనిపించదు.
హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్రయంత్రతంత్ర ఔషధాస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూర్నాశయ నాశయ.
ప్రతి మంత్రం కూడా ఎంత ఇన్నా కొద్ది వినాలనిపిస్తుంది. ఒకసారి మీరే వినండి.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రై జ్వాలాపరీతాయ సర్వదిక్షోభణకరాయ హూం ఫట్ బ్రహ్మణే పరం జ్యోతిషే పరమాత్మనే నమః స్వాహా.
శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్రయంత్రతంత్ర ఔషధాస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ.
అయ్యగారి చేతిలో ఉన్న ఆ జపమాల ఒక రౌండ్ అయిపోయేంత వరకు ఆ మంత్రాన్ని పదే పదే జపిస్తూ హోమాన్ని అయితే నిర్వర్తిస్తారనమాట. ఇట్లా హోమం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్ణాహుతి ఇచ్చేసి స్వామివారికి లోపల గర్భగుడిలో ఉన్న స్వామివారికి మళ్ళీ ఒకసారి పూజ అండ్ అలాగే నైవేద్యం స్వామివారికి సమర్పించేసి తీర్థప్రసాదాలు వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి స్వస్తి చెప్తారన్నమాట పూజకి. ఇది ప్రతి ఆదివారం జరుగుతుంది. మీరు దగ్గరలో ఎవరు ఉన్నట్లయితే కంపల్సరిగా అటెండ్ అవ్వండి, చాలా మంచిది. మాకైతే 5-6 వారాల నుంచి వెళ్తున్నాము. ఆ రిజల్ట్ మాకు చాలా బాగా అనిపిస్తుంది, ఒక మంచి ఫీల్ అనిపిస్తుంది. ఉగాదికి విశేషంగా స్వామివారికి కళ్యాణం ఉంటుంది. అండ్ అలాగే శ్రీరామనవమి రోజు కూడా ఇక్కడ విశేషంగా స్వామివారి కళ్యాణం నిర్వర్తిస్తున్నారు. తప్పకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఒకటి మాత్రం చెప్తా, మనం కోరుకున్న కోరికలు మనం అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏ దేవుడైనా మనకు ఆ కోరిక నెరవేర్తిస్తారు. కానీ ఇక్కడ మాత్రం మీరు అనుకున్నదే తడవుగా మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోండి. మీ కోరికలు ఏవైనా స్వామివారికి చెప్పుకోండి, త్వరలో నెరవేరుతాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇది మా సండే వ్లాగ్ అనమాట. Thanks for watching. జై శ్రీరామ్.